బీపీని తగ్గించడానికి యాలకు పొడి అద్భుతంగా ఉపయోగపడుతుందట. యాలకు పొడిలో ఉండే సినోలే మరియు టర్పినాల్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఇవన్నీ రక్తనాళాల్ని వ్యాకోచింప చేయడానికి బాగా ఉపయోగపడతాయి. రక్తనాళాలు వ్యాకోచించడానికి నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ కావాలి. ఈ యాలకు పొడి మనం వాడినప్పుడు మన బ్లడ్ వెజల్స్లోనే నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెరిగి రక్తనాళాలు సింగిల్ రోడ్లో ఉన్న ఇలా డబల్ రోడ్డు అంతా వెడల్పు అవుతాయట. రక్తనాళాలు వెడల్పు అయితే బీపీ న్యాచురల్గా తగ్గుతుంది. అలాంటి ఔషధ గుణం యాలకు పొడిలో ఉంది. రోజుకి 3 గ్రాముల యాలకు పొడి వాడితే బీపీ 20-30 పాయింట్లు తగ్గుతున్నది అనేది సైంటిఫిక్గా రుజువైన వాస్తవం. అందుకని ఉదయం ఒక 3 యాలకుల్ని, సాయంకాలం ఒక 3 యాలకులు, లోపల తొక్కలు కాకుండా గింజలు అలా వాడుకోగలిగితే ఇందులో వెళ్ళిన ఔషధ గుణం బీపీని న్యాచురల్గా తగ్గించడానికి, రక్తనాళాలను వ్యాకోచింపచేయడానికి చక్కగా ఉపయోగపడుతుందట. కాబట్టి మన పెద్దలు ఔషధ గుణాలు యాలకులు ఇలాంటివి ఉన్నాయని కాస్త స్వీట్స్ కానీ ఇతర పదార్థాల వంటల్లో కానీ యాలకులు అట్లా ఉపయోగించటం చేశారు. అలాంటి యాలకుల్ని మనం కాస్త తాలింపులో వేసేస్తున్నాం. బిర్యానీలు ఇట్లా వండేటప్పుడు, పలావులు వండేటప్పుడు నూనె మరిగినప్పుడు వేసిన తాలింపులో యాలకుల్లో ఉండే ఔషధ గుణాలు మొత్తం నశిస్తాయి. అలా వాడొద్దు. యాలకు పొడి చేసి పెట్టుకుని ఆ పొడిని కాస్త జ్యూసుల్లోనూ, కాస్త ఎప్పుడన్నా పాలు త్రాగినప్పుడు అటాటి వాటిలోను, ఇంకేదైనా పదార్థాలు తింటున్నప్పుడు ఆ పదార్థాల మీదను, భోజనానంతరం ఎప్పుడన్నా 2-3 యాలకులు నోట్లో వేసుకుని ఆ గింజలు అప్పుడప్పుడు అట్లా చప్పరించడం ఇట్లా చేస్తే హై బీపీతో బాధపడేవారికి రక్తనాళాలకి నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెంచి ఇన్ని లాభాలు కలిగించడానికి యాలకు ఉపయోగపడుతుంది. నోరు సువాసన మంచిగా వస్తుంది, దుర్వాసన లేకుండా నోరు ఫ్రెష్నెస్ని ఇస్తుంది కూడా. ఈ లాభాన్ని పొందటానికి కూడా యాలకులు మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది.